నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీర్ శ్రీనివాసులు. ఈరోజు గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గుంతకల్ మండలంలోని పాత కొత్త చెరువు జి కొట్టాల గ్రామ పరిధిలో ఉన్నటువంటి చెరువులను సందర్శించారు. ఈ సందర్భంగా హంద్రీనీవా జలాలు ఈ యొక్క చెరువులోకి వచ్చేటటువంటి విధానాన్ని ఆయన సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాయలసీమ చివరి వరకు కుప్పం వరకు నుంచి కుప్పం వరకు కూడా హంద్రీనీవా జలాలు తీసుకెళ్లడం మన అందరికీ తెలిసిన విషయమేనని సీఎం దూరదృష్టితో ఆలోచించి హంద్రీనీవా జలాలను రాయలసీమకు మరియు రాయలసీమను రతనాల సీమగా మార్చడానికి ఆయన చేసినటువంటి కృషి, పట్టుదల చాలా గొప్పదని ఆయన అన్నారు. ఈ సందర్భంగా మరి రైతులతో కూడినటువంటి ఎమ్మెల్యే రైతుల ద్వారా రైతులకు జరుగుతున్నటువంటి మంచిని ఆయన అడిగి తెలుసుకున్నారు. మరి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రతనాల సీమ రైతులందరికీ రుణపడి ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో గుంతకల్లు పట్టణం మరియు మండల కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. మరి పూర్వ పురాలను వారి మాటల్లోనే మనం విందాం. పర్యటన యొక్క వివరాలను కూడా మనం చూద్దాం. ఆయన వెంట జీ కొట్టాల గ్రామానికి చెందినటువంటి రైతులైతేనేమి, పాత కొత్త చెరువు గ్రామానికి చెందినటువంటి రైతులైతేనేమి, మరి గుంతకల్లు మండల గ్రామీణ ప్రాంతానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా భారీ ఎత్తున ఆయన వెంట నడిచిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా మరి హంద్రీనీవా జలాలు ఆయా కాలువల్లో అయితేనేమి పారుతున్న విధానాలను, కాలువల యొక్క వెడల్పును, పారుతున్న నీటిని ఎమ్మెల్యే చూసి ఆనందించారు. ఇదే విధంగా హంద్రీనీవా జలాలు ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని ఆయన రైతులను కోరారు. పూర్వపరాలను చివరి వరకు చూద్దాం.
నా పేరు రామచంద్ర, సాగునీటి సంఘం అధ్యక్షుడు, పాతకొచ్చేరు మైనర్ ఇరిగేషన్ ట్యాంకు. ఈరోజు ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఇక్కడ వచ్చేసినటువంటి మన ప్రియతమ నేత మన శాసనసభ్యులు గుమ్మనూరు జయరామ బాబు గారికి, అదే మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ స్వామి బాబు గారికి, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారము. ముఖ్యంగా మా గ్రామ చరిత్రలో అంటే ఈ చెరువు ఎప్పుడు పుట్టిందో తెలియదు కానీ ఇంతవరకు ఈ నీళ్లు సమృద్ధిగా ఫిబ్రవరి నెలాఖరు వచ్చినా కూడా నీళ్లు ఇంత మరువు పారుతుందంటే అది ఒక చంద్రబాబు నాయుడు దూరదృష్టి వల్ల మా శాసనసభ్యులు నిరంతరం కృషి చేసి హంద్రీనీవా నుంచి నా నియోజకవర్గంలో ఎన్ని చెరువులు ఉన్నాయంటే అన్ని చెరువులకు నీళ్లు కావాలని పట్టుబట్టి తీసుకొని వచ్చినటువంటి ఘనత మన ఎమ్మెల్యే గారికి దక్కింది. మరి ఆయనకు మన గ్రామ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ కాలువ ఈ చెరువుకి కసాపురం తూము దగ్గర నుంచి మనకు నీళ్లు వస్తున్నాయి. ఆ వచ్చే దారిలో అక్కడ కొంతమంది రైతులు అడ్డంకులు సృష్టిస్తున్నారు. దాన్ని మన శాసనసభ్యులకి తెలియజేసి అక్కడ ఏం ఆటంకులు సృష్టించకుండా నిరంతరం నీళ్లు పారేటట్లు ఆ రైతులతో కూడా మాట్లాడి మరి అక్కడి నుంచి కాలువ వెడల్పు చేస్తే మనకు ఎవరి వల్ల ఇబ్బంది ఉండదు, మనకు నీళ్లు సస్యశ్యామలంగా ఎప్పుడు ఉంటాయి. కాబట్టి మన రైతులు దాదాపు ఆయకట్టు కూడా ఆ నాలుగు వందల అరవై ఎకరాలు ఉంటే దాదాపు అధికారికంగా నాలుగు వందల అరవై ఎకరాలు ఉంది, అనధికారికంగా నూట యాభై రెండు వందల ఎకరాలు ఇప్పుడు విస్తీర్ణంలోకి వచ్చింది. మరి భూగర్భ జలాలు కూడా పెరిగినాయి, రైతులు చాలా సంతోషంగా ఉన్నారు, మరి వేరుశెనగ పంట కూడా వేసుకున్నారు. కాబట్టి రేపు మా సాగునీటి సంఘాల అధ్యక్షుల వారికి ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మైనర్ ఇరిగేషన్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ద్వారా ఐదవ తేదీ అమరావతిలో మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నేను కూడా మన శాసనసభ్యులకు తెలియజేశాను. మరి మేమంతా వెళ్తున్నాము. మన చెరువు తరఫున ఇంకా ఏదైనా ఉంటే కూడా శాసనసభ్యుల ద్వారా మనం సాధించుకొని మన చెరువు నిరంతరం ఇలాగే నీళ్లతో నిండి నిండుకుండలా ఉండాలని కోరుకుంటూ ఆ కుటుంబానికి, గుమ్మనూరు కుటుంబానికి ఎల్లవేళలా మనం అంతా సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకు రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు రామచంద్ర, సాగునీటి సంఘం అధ్యక్షుడు, పాతకొచ్చేరు మైనర్ ఇరిగేషన్ ట్యాంకు. ఈరోజు ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఇక్కడ వచ్చేసినటువంటి మన ప్రియతమ నేత మన శాసనసభ్యులు గుమ్మనూరు జయరామ బాబు గారికి, అదే మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ స్వామి బాబు గారికి, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారము. ముఖ్యంగా మా గ్రామ చరిత్రలో అంటే ఈ చెరువు ఎప్పుడు పుట్టిందో తెలియదు కానీ ఇంతవరకు ఈ నీళ్లు సమృద్ధిగా ఫిబ్రవరి నెలాఖరు వచ్చినా కూడా నీళ్లు ఇంత మరువు పారుతుందంటే అది ఒక చంద్రబాబు నాయుడు దూరదృష్టి వల్ల మా శాసనసభ్యులు నిరంతరం కృషి చేసి హంద్రీనీవా నుంచి నా నియోజకవర్గంలో ఎన్ని చెరువులు ఉన్నాయంటే అన్ని చెరువులకు నీళ్లు కావాలని పట్టుబట్టి తీసుకొని వచ్చినటువంటి ఘనత మన ఎమ్మెల్యే గారికి దక్కింది. మరి ఆయనకు మన గ్రామ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ కాలువ ఈ చెరువుకి కసాపురం తూము దగ్గర నుంచి మనకు నీళ్లు వస్తున్నాయి. ఆ వచ్చే దారిలో అక్కడ కొంతమంది రైతులు అడ్డంకులు సృష్టిస్తున్నారు. దాన్ని మన శాసనసభ్యులకి తెలియజేసి అక్కడ ఏం ఆటంకులు సృష్టించకుండా నిరంతరం నీళ్లు పారేటట్లు ఆ రైతులతో కూడా మాట్లాడి మరి అక్కడి నుంచి కాలువ వెడల్పు చేస్తే మనకు ఎవరి వల్ల ఇబ్బంది ఉండదు, మనకు నీళ్లు సస్యశ్యామలంగా ఎప్పుడు ఉంటాయి. కాబట్టి మన రైతులు దాదాపు ఆయకట్టు కూడా ఆ నాలుగు వందల అరవై ఎకరాలు ఉంటే దాదాపు అధికారికంగా నాలుగు వందల అరవై ఎకరాలు ఉంది, అనధికారికంగా నూట యాభై రెండు వందల ఎకరాలు ఇప్పుడు విస్తీర్ణంలోకి వచ్చింది. మరి భూగర్భ జలాలు కూడా పెరిగినాయి, రైతులు చాలా సంతోషంగా ఉన్నారు, మరి వేరుశెనగ పంట కూడా వేసుకున్నారు. కాబట్టి రేపు మా సాగునీటి సంఘాల అధ్యక్షుల వారికి ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మైనర్ ఇరిగేషన్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ద్వారా ఐదవ తేదీ అమరావతిలో మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నేను కూడా మన శాసనసభ్యులకు తెలియజేశాను. మరి మేమంతా వెళ్తున్నాము, మన చెరువు తరఫున ఇంకా ఏదైనా ఉంటే కూడా శాసనసభ్యుల ద్వారా మనం సాధించుకొని మన చెరువు నిరంతరం ఇలాగే నీళ్లతో నిండి నిండుకుండలా ఉండాలని కోరుకుంటూ ఆ కుటుంబానికి, గుమ్మనూరు కుటుంబానికి ఎల్లవేళలా మనం అంతా సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకు రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
సూర్యనారాయణ, మేము రైతులము, ఇక్కడ కొట్టాల్లో వ్యవసాయం చేసుకునే వాళ్ళము. ఎప్పటి నుండి నీళ్లు వచ్చినాకనే మేము అంత ఎంతో బాగున్నాము. ఈరోజు అందరికీ పంటలు పండుతున్నాయి, లేని వాళ్ళకి కానీ కొట్టుకుంటున్నారు నీళ్లు. హంద్రీనీవా నీళ్ళతోనే కాలువ బాగా వెడల్పోయింది. నీళ్లు ఎప్పుడూ సంపూర్తిగా ఉన్నాయి పసలకి, అందరికీ, రైతులకి. నీళ్లు దండిగా అవుతున్నాయి కాబట్టి పట్టిసీమ నీళ్లు అవి అన్నీ కలిసినాయి, బాగా కాలువ వెడల్పు చేసినారు. ఈ పొద్దు అయితే వాటర్తో సమస్య లేదు మరి. ఎమ్మెల్యే తూములు వచ్చినాయి బాగా దగ్గరే, ఊరంతా పెట్టుకుంటున్నాం మేము, ఒకరమే కాదు, ఈ పల్లెలకి అన్నీ పోతున్నాయి నీళ్ళు ఇట్లే మా ఊరికాడలు వారే తూముల నుండి.
తాగునీరు కానీ.
ఉన్నప్పటికే కాలువ చేపించినాడు వెడల్పుగా బాగా. అంతకుముందు ఉండేది ఇప్పుడు బాగా వెడల్పోయింది, నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి. మాకైతే ఇబ్బంది లేదు నీళ్ళతో.
పెద్దయినా.
తెలుగుదేశం.
పి గోవిందరాజులు, ఎక్స్ ఎంపీటీసీ. ఇది ప్రారంభ దశలో మేము భూమి పూజ చేయడం అయింది ఎక్స్ ఎంపీటీసీగా. ఈయన కూడా సీఎం రమేష్ నాయుడు గారు కాంట్రాక్టర్, ముప్పై రెండో ప్యాకేజీ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరు ఊహించని విధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు చొరవతో మనకి ఈరోజు ఈ సఫిషియెంట్ వాటర్ వస్తున్నాయంటే పట్టుసీమ పూర్తి చేసి ఆయన తెలివికి మా జోహార్లు. పట్టుసీమ నుంచి మనకి మళ్లించి మన రాయలసీమకు రత్నాల సీమగా మార్చిన ఆయన చంద్రబాబు నాయుడు గారికి చాలా రుణపడి ఉండాలా. మా గ్రామ ప్రజలకి చాలా సఫిషియెంట్ వాటరు, మా గ్రామం కాకుండా కూడా ఇతర చెరువులకు, బోర్లకు అన్ని రీసైక్లింగ్ అయ్యి నీళ్లు ఈరోజు రైతులు చాలా సుభిక్షంగా త్రాగునీరు, సాగునీరు సుభిక్షంగా ఉండారు, పంటలు పండించుకుంటా. మాకు ఇప్పుడు స్థానిక గుమ్మనూరు జయరాం గారి ఆధ్వర్యంలో కాలువ వెడల్పు నలభై టీఎంసీల నుంచి అరవై టీఎంసీలకు సామర్థ్యం పెంచినందుకు మా గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా నారా చంద్రబాబు నాయుడు గారు మున్ముందుకు ఇంకా మాకు ఏమైనా సౌకర్యాలు చేస్తాడని మేము కోరుకుంటూ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. పి గోవిందరాజులు, ఎక్స్ ఎంపీటీసీ. ఇది ప్రారంభ దశలో మేము భూమి పూజ చేయడం అయింది ఎక్స్ ఎంపీటీసీగా. ఈయన కూడా సీఎం రమేష్ నాయుడు గారు కాంట్రాక్టర్, ముప్పై రెండో ప్యాకేజీ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరు ఊహించని విధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు చొరవతో మనకి ఈరోజు ఈ సబ్సెంట్ వాటర్ వస్తున్నాయంటే పట్టుసీమ పూర్తి చేసి ఆయన తెలివికి మా జోహార్లు. పట్టుసీమ నుంచి మనకి మళ్లించి మన రాయలసీమకు రత్నాల సీమగా మార్చిన ఆయన చంద్రబాబు నాయుడు గారికి చాలా రుణపడి ఉండాలా. మా గ్రామ ప్రజలకి చాలా సబ్సెంట్ వాటరు మా గ్రామం కాకుండా కూడా ఇతర చెరువులకు, బోర్లకు అన్ని రీసైక్లింగ్ అయ్యి నీళ్లు ఈరోజు రైతులు చాలా సుభిక్షంగా త్రాగునీరు, సాగునీరు సుభిక్షంగా ఉండారు, పంటలు పండించుకుంటా. మాకు ఇప్పుడు స్థానిక గుమ్మనూరు జయరామ్ గారి ఆధ్వర్యంలో కాలువ వెడల్పు నలభై టీఎంసీల నుంచి అరవై టీఎంసీలకు సామర్థ్యం పెంచినందుకు మా గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా నారా చంద్రబాబు నాయుడు గారు మున్ముందుకు ఇంకా మాకు ఏమైనా సౌకర్యాలు చేస్తాడని మేము కోరుకుంటూ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పోరా పోరా.
సూర్యనారాయణ, మేము రైతులము ఇక్కడ పట్టాల్లో వ్యవసాయం చేసుకునే వాళ్ళము. ఎప్పటి నుండి నీళ్లు వచ్చినాకనే మేము అంత ఎంతో బాగున్నాము. ఈరోజు అందరికీ పంటలు పండుతున్నాయి. లేని వాళ్ళకి కానీ కొట్టుకుంటున్నారు నీళ్లు. హంద్రీనీవా నీళ్ళతోనే కాలువ బాగా వెడల్పోయింది. నీళ్లు ఎప్పుడూ సంపూర్తిగా ఉన్నాయి పసలకి, అందరికీ రైతులకి. నీళ్లు దండిగా అవుతున్నాయి కాబట్టి పట్టిన నీళ్ళు అవి అన్ని కలిసినాయి. బాగా కాలువ వెడల్పు చేసినారు. ఈ పొద్దు అయితే వాటర్తో సమస్య లేదు మరి. ఎమ్మెల్యే తూములు వచ్చినాయి బాగా దగ్గరే, ఊరంతా పెట్టుకుంటున్నాము, ఒకరమే కాదు. ఈ పల్లెలకి అన్నీ పోతున్నాయి నీళ్ళు ఇట్లే మా ఊరికాడలు వారే తూముల నుండి ఉన్నప్పటికే కాలువ చేపించినాడు వెడల్పుగా బాగా. అంతకుముందు ఉండేది ఇప్పుడు బాగా వెడల్పోయింది, నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి. మాకైతే ఇబ్బంది లేదు నీళ్ళతో.
పెద్దయినా.
తెలుగుదేశం.